కాంగ్రెస్ కూడా పెద్ద స్కెచ్ వేస్తుంది. అంటే దేశంలో అధికారంలోకి రావడానికి, అలాగే రాష్ట్రాల్లో కూడా తన బలం పెంచుకోవడానికి, ఉనికి కోల్పోయిన ప్రాంతాల్లో మళ్ళీ ఉనికి తెచ్చుకోవడానికి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కాంగ్రెస్ వేసిన స్కెచ్కు తెలుగుదేశం పార్టీ ఒక్కసారిగా షాక్కు గురి అవుతుంది. కారణం ఏంటి అంటే ఒక రకంగా వైఎస్ షర్మిల అంటే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిలను తీసుకురావడం అంతా Chandrababu నాయుడు గారి వ్యూహం అని అనుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరడం, పీసీసీ అధ్యక్షురాలుగా ఆమె పదవి తీసుకోవడం, ఇప్పుడు ఆమె కడప నుంచి బరిలోకి దిగుతారు ఎంపీగా అనే ప్రచారం అయితే జరుగుతుంది. అదే నేపథ్యంలో వీళ్ళు తీసుకొచ్చిన ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి ధీటుగా పాంచ్ న్యాయ్ అనే పేరుతో ఒక ఐదు పథకాలను విడుదల చేయడం, అందులో కూడా కొన్ని కీలక హామీలు, మహిళలకు సంబంధించి హామీలు ఇవ్వడం, వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళు విడిగా ఉన్నారు కాబట్టి వీళ్ళ లక్ష్యం ఏంటంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా చూడడం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసేది ఏంటి? వైసీపీ వ్యతిరేక ఓటు తాను చీల్చుకునే ప్రయత్నం చేయడం. అంటే టీడీపీ Janasena బీజేపీ కూటమికి వెళ్ళే ఓటు బ్యాంకును తాను చీల్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఒక రకంగా ఇది ఊహించని దెబ్బే, వీళ్ళ లక్ష్యానికి ఒక గండి కొట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తోంది. మరి సక్సెస్ అవుద్దో లేదో చూద్దాం.